Mahanadu తొలి రోజు సక్సెస్ఫుల్గా జరిగిందని మంత్రి పార్థసారథి అభిప్రాయపడ్డారు. రాష్ట్రానికి, పార్టీకి మేలు చేసే విధంగా కీలక చర్చలు జరిగాయి. సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు మేలు చేసే ప్రతిపాదనలకు అనుగుణంగా చర్చలు జరిగాయంటున్న మంత్రి పార్థసారథితో మా ప్రతినిధి నరేష్ ఫేస్ టు ఫేస్.
మహానాడుకు సంబంధించి మొదటి రోజు సక్సెస్ఫుల్గా ముగిసిందని చెప్తున్నారు పార్థసారథి గారు. అయితే ఈ మహానాడుకు సంబంధించి మొదటి రోజు ఏ ఏ అంశాలు తీర్మానాలకు తీసుకొచ్చారు, వాటన్నిటి గురించి మనతో మాట్లాడేందుకు కూడా పార్థసారథి గారు మంత్రి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు 6 అంశాలను తీర్మానాలను తీసుకువచ్చారు లోకేష్ గారు. ఇప్పటికే ఇటు స్త్రీశక్తి అయ్యుండొచ్చు, పేదలకు సంబంధించి కార్యకర్తలు అయ్యుండొచ్చు, పలు అంశాలను కూడా తీసుకువచ్చారు. ఏంటి ఈరోజు మొదటి రోజు ఎలా సక్సెస్ అయ్యింది, ఎలా చెప్తారు సార్?
బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. సక్సెస్ అనేది అటెండెన్స్ బట్టి కాదు, జనాలు ఎంతమంది వచ్చారు దాని మీద కాకుండా రాష్ట్రానికి పార్టీకి ఉపయోగపడే అర్థవంతమైన చర్చలు జరిగినాయి. భవిష్యత్తులో ఆ చర్చల ఆధారంగా పాలసీస్ కూడా నిర్మించబడతాయి కాబట్టి రాష్ట్రానికి, పార్టీకి, కార్యకర్తకి, రైతుకి, మహిళలకి కూడా మేలు జరిగే ప్రత్యేకంగా SC, ST, BC social reengineering ఏదైతే ఉన్నారో వాటి ద్వారా రాష్ట్రంలోని అన్ని పేద వర్గాలకి మేలు జరుగుతుంది, రైతులకి మేలు జరుగుతుంది, మహిళలకి, కార్యకర్తలకి.
అంటే ఈ రోజు నుంచి మొదటి నుంచి జరిగినటువంటి ఈ రోజంతా కూడా పూర్తి స్థాయిలో కూడా కార్యకర్తలకు సంబంధించి ఈ యొక్క TDP కి సంబంధించినటువంటి ఫ్యామిలీ విషయాల గురించి చర్చించారు. ఈ కుటుంబం సంబంధించి ఎలాంటి కార్యాచరణ సిద్ధపడుతున్నారు?
ఎస్, ఇప్పటికే కార్యకర్తలకి మేలు చేసే విధానాలున్న పార్టీ దేశంలో తెలుగుదేశం పార్టీ నెంబర్ 1. ఎందుకంటే కార్యకర్త చనిపోయినా వారికి ఆర్థిక సహాయం చేసే కార్యక్రమం కానివ్వండి, లేదు కార్యకర్తల పిల్లలకి సహాయం చేసే ఎడ్యుకేషన్ ఇవ్వటం ద్వారా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా వైద్యం, విద్య అందించే కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి కార్యకర్తను కంటికి రెప్పలా కాపాడుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ. సో ఈరోజు కేవలం ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మహానాడు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో పాటు కార్యకర్తల ఆలోచనలకు అనుగుణంగా ప్రజల సమస్యలు కూడా మేము తెలుసుకుంటా ఉన్నాం. ప్రజల సమస్యలు కూడా ఏ విధంగా చేయాలని ఆలోచిస్తాం.
సార్, రేపు ఎల్లుండి ఎలాంటివి ఉండబోతున్నాయి కార్యక్రమాలు?
చూస్తారు కదా, ఈరోజు చూశారు కదా, రేపు కూడా చూస్తారు.
సో మొత్తానికైతే మహానాడుకు సంబంధించినటువంటి 3 రోజుల భాగంగా తొలి రోజు పూర్తి స్థాయిలో సక్సెస్గా పూర్తయింది. ఈ రోజు జరిగినటువంటి మహానాడు కార్యక్రమంలో దాదాపు కూడా ఏదైతే పార్టీకి సంబంధించిన క్యాడర్ విషయంలో అయ్యుండొచ్చు చర్చలు కూడా జరిగాయి. ఇటు TDP క్యాడర్కి సంబంధించినటువంటి ప్రణాళికలు ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి, సంస్థాగతమైనటువంటి ప్రణాళికలను పూర్తి స్థాయిలో కూడా ఇటు ఈ రోజంతా కూడా ఈ కార్యక్రమాలు కూడా మేము పూర్తిగా సక్సెస్ చేసుకున్నాం. వచ్చినటువంటి అటెండెన్స్ని బట్టి కాదు, మహానాడు చర్చల్లో ఈరోజు TDP కి సంబంధించినటువంటి కార్యకర్తలకు సంబంధించి ఉండొచ్చు, అదేవిధంగా TDP క్యాడర్కు సంబంధించినటువంటి అన్ని మొత్తాన్ని చర్చించుకొని ఈరోజు ఒక పూర్తి స్థాయిలో కూడా మహానాడు కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తున్నామని మంత్రి పార్థసారథి చెప్పినటువంటి పరిస్థితి ఇది. OT studio.